మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. God's True Light అనేటువంటి మన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈరోజు మనం Mystery of Christ in Us part four, మనలోని క్రీస్తు మర్మం నాలుగో భాగం ఈరోజు మనం ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు. ఈరోజు ప్రభువా, ఈ ప్రాముఖ్యమైనటువంటి వర్తమానమును మేము ధ్యానిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుని సహాయమును మాకు దయచేదురని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనలో నివసించటం అనేటువంటిది గొప్ప మర్మం. ఆయన ఆది అంతము లేనటువంటి దేవుడు, పుట్టుక మరణం లేనటువంటి దేవుడు, సర్వజ్ఞాని, సర్వశక్తుడు, స్వయంభవుడు, నిత్యుడు, ఆకాశ మహాకాశాలు పట్టనటువంటి దేవుడు. ఆయన పలుకుగా ఈ సర్వ విశ్వం కలిగింది. ఆయన ఆజ్ఞాపించగా ఈ అనంతమైనటువంటి విశ్వం కలిగింది. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన మానవులను అంతగా ప్రేమించటం, వారిలోకి వచ్చి ఆయన నివసించటం అనేటువంటిది మన ఊహకు అందదు, మనకు ఎప్పటికీ కూడా అర్థం కాదు. పూర్వకాలం అబ్రహాము అనేటువంటి మన పితరుడు, ఆయనతో దేవుడు ఒక దేవదూత రూపంలో లేకపోతే ఒక మనిషి రూపంలో వచ్చి ఆయనతో మాట్లాడాడు. అబ్రహాముకి ఈ మర్మం తెలియదు ఆ సమయంలో. ఎందుకంటే ప్రత్యక్షత అనేటువంటిది అది క్రమేపీ జరుగుతుంది. Revelation is progressive. ఒకేసారి అన్ని మర్మాలను దేవుడు అందరికీ తెలియజేయడు. వారు దేవునితో మాట్లాడటం అనేటువంటిది చాలా గొప్ప ధన్యతగా ఎంచుకున్నారు. దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండటం, ఆయనతో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటం మాత్రమే వారికి తెలుసు. అలాగే మిగిలినటువంటి పితరులు కూడా, ఇస్సాకు, మోషే, వీరు దేవునితో సంబంధం కలిగి ఉన్నారు. సర్వశక్తుడు, ఈ అనంతమైన విశ్వానికి సృష్టికర్త అయినటువంటి దేవుడు వారి హృదయంలో, వారి దేహంలో నివసిస్తాడు అనేటువంటి మర్మం వారికి తెలియదు. ఉదాహరణకి ప్రభు సంస్కారం, ప్రభురాత్రి భోజనం, రొట్టె ద్రాక్షరసం అనేటువంటి ఈ అనుభవంలో ఈ రొట్టెను భుజించటం, ద్రాక్షరసమును సేవించటం అనేటువంటిది, రొట్టె ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క దేహము సిలువలో మన కొరకు మన పాపాల పరిహారం నిమిత్తం నలుగగొట్టబడినటువంటి శరీరం ఈ రొట్టె సూచిస్తూ ఉన్నది. మన పాపములను పరిహరించటానికి ఆయన చిందించినటువంటి పరిశుద్ధ రక్తమునకు పోలిక ఈ ద్రాక్షరసం. ఈ రెండింటిని తీసుకున్నప్పుడు యేసు ప్రభు మనలో నివసిస్తున్నాడని, ఆయనలో ఆయన మనలో భాగమై ఉన్నాడని మనము తెలుసుకుంటూ ఉన్నాము. యాకోబు నిచ్చెన అనేటువంటి పోలికలో కూడా దేవుడు మనలో నివసించటం, దేవునితో మనకున్నటువంటి సంబంధం గురించి యాకోబు నిచ్చెనటువంటి ఈ సాదృశ్యంలో కూడా మనం తెలుసుకుంటాం. యాకోబు తన అన్నను మోసం చేసి భయపడి పారిపోతూ ఉన్నాడు తన మేనమామ ఇంటికి తల్లి సహాయంతో. అలా ఒక చోటకొచ్చి ఒక రాయిని తలగడగా పెట్టుకుని ఆ రాత్రి భయం భయంగా బిక్కుబిక్కుమంటూ ఆయన నిద్రపోతున్నటువంటి సమయంలో ఒక నిచ్చెన, గొప్ప నిచ్చెన భూలోకము నుండి పరలోకానికి ఉన్నటువంటి ఆ నిచ్చెన కనిపించింది. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కటం దిగటం అనేటువంటిది ఆయన చూశాడు. అది ఆయనకి అర్థమై ఉన్నది. అప్పుడు యాకోబుకి ఆ నిచ్చెన యొక్క అంతర్భావం అర్థమై ఉండేది కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ఈ లోకానికి పరలోకానికి మధ్య మరల సంబంధం ఏర్పడుతుంది. పాపం ద్వారా ఈ సంబంధం తెగిపోయింది. పరలోకం భూలోకం వేరైపోయాయి. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మానవుడిగా ఈ లోకంలోనికి రావటం ద్వారా మరల పరలోకం భూలోకం ఒకటయ్యాయి. కనుక మనిషి నిత్యత్వంలో చేరటానికి అవకాశం వచ్చింది. మనిషి రక్షణలో ప్రవేశించడానికి సాధ్యపరిచాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన సాక్షాత్తు దేవుడు మానవుడిగా అవతరించాడు, మానవుడిగా అవతరించాడు. ఈ నిచ్చెనైనటువంటి సాదృశ్యంలో మనము చూసేది ఏమిటంటే, పాపంలో నశించిపోయేటువంటి మానవుడు ఆ ప్రభువుని విశ్వాసం ద్వారా అంగీకరించడం వలన యేసు ప్రభుని స్వరక్షకుడుగా అంగీకరించడం వలన విశ్వాసం ద్వారా తన గత పాపాలన్నీ కూడా క్షమించబడి దేవునితో మరల సమాధాన స్థితిని పొందేటువంటి అనుభవాన్ని పొందుతాడు. పొంది ఆ తర్వాత దేవుని యొక్క కృపను, ఆయన పరిశుద్ధాత్మ శక్తిని పొంది దేవుని యొక్క గుణశీలమును, యేసు ప్రభు యొక్క జీవితం యొక్క పరిపూర్ణతను తన జీవితంలో నెరవేర్చుకోవటానికి ఈ పరిశుద్ధీకరణ అనేటువంటి అనుభవంలో ఉన్నాడు. కనుక యేసు ప్రభువు పరిపూర్ణమైనటువంటి మానవుడిగా తన దేవత్వాన్ని తండ్రి దగ్గర విడిచిపెట్టి దేవుని కృప మీద ఆధారపడి, దేవుని శక్తి మీద ఆధారపడి ఆయన పరిపూర్ణమైనటువంటి నీతిని ఎలా నెరవేర్చాడో, పరిపూర్ణుడిగా జీవించాడో, పాపరహితుడిగా జీవించాడో, అలాగే ఆయన మనిషి యొక్క హృదయంలో జీవించటం వలన మనిషి కూడా ఆ పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు అనేటువంటిది యుగయుగాల ఆకాంక్ష మూడు వందల పదకొండవ పేజీలో ఈ గ్రంథకర్త వ్రాశారు. కనుక ఆయన గుణశీలము మన సొంతం అవ్వాలి. మనము ఆయనను నమ్ముకోవటం వలన ఆయన వచ్చి మనలో నివసిస్తాడు. మనము ఆయనతో కూడా నడుస్తాము. అప్పుడు మనము ఆయన ప్రజలుగా ఉంటాము అనేటువంటిది రెండో కొరింథీలు ఆరో అధ్యాయం పదహారో వచనంలో మనము చదువుకుంటాం. It is impossible for us of ourselves to escape from the pit of sin in which we are sunken. అది క్రీస్తు యొద్దకు మెట్లు పద్దెనిమిదవ పేజీలో ఉన్నది. మనకై మనము ఈ పాపం అనేటువంటి గోతులో నుండి బయటికి రావటం ఇది అసాధ్యమైనటువంటి విషయం. పాపం ఒక్కటే పరలోకమును భూలోకమును వేరు చేస్తుంది, మానవుణ్ణి దేవుణ్ణి వేరు చేస్తుంది. చివరికి పరలోకం వెళ్ళకోకుండా చేసేది ఒకే ఒక ఆటంకం, అడ్డంకు, అది పాపము. ఈ పాపమును మనము విడిచిపెట్టాలి. దేవుడే మనలను విడిపించాలి. మనకై మనము మన సొంత శక్తితో, మన జ్ఞానంతో మనము ఈ పాపపు ఊబిలో నుండి బయటికి పడలేము. ఎందుకంటే మానవ హృదయం మోసకరమైనటువంటిది, దుర్నీతి దుర్మార్గంతో నిండినటువంటిది. మనకై మనము ఈ మానవ హృదయాన్ని మార్చుకోలేము. గనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన పరమ నిచ్చెనగా పరలోకమును, పరలోకపు మహిమను, తన దేవత్వాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి ఆయన మానవుడిగా అవతరించాడు. ఈ ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో పరిపూర్ణమైన మానవుడిగా దైవశక్తిని ఉపయోగించుకోకుండా దేవుని కృప మీద, ఆయన పరిశుద్ధాత్మ మీద ఒక విశ్వాసి ఎలాగైతే ఆధారపడి జీవిస్తాడో అలాగే ఆయన కూడా జీవించి పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని జీవించాడు. అంటే మనము పరలోకం యొక్క యోగ్యతను పొందటానికి మనము జీవించాల్సినటువంటి జీవితాన్ని ఆయనే జీవించాడు. కనుక విశ్వాసం ద్వారా, ఆయనను అంగీకరించడం ద్వారా ఆయన పరిపూర్ణమైనటువంటి నీతి, ఆయన గుణశీలము మనలో భాగమవుతుంది. అప్పుడు ఆయన మనలో ఉండి దుర్నీతి, దుర్మార్గంతో నిండిపోయినటువంటి మన హృదయాన్ని ఆయన మారుస్తాడు. అదే ఈ నిచ్చెన అనేటువంటి పోలికలో సాదృశ్యంగా దేవుడు మనకి వివరిస్తూ ఉన్నాడు. అది మానవ శక్తి ద్వారా కాకుండా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శిలువ శక్తి ద్వారా జరుగుతుంది. ఆ శిలువకే ఈ నిచ్చెన ఒక పోలికగా ఉన్నది. గనుక ఆ శక్తి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుదే. His grace alone can quicken the lifeless faculties of the soul. మన హృదయంలో ఉన్నటువంటి నిర్జీవమైనటువంటి ఆ పరిస్థితులను మార్చివేసేటువంటిదే దేవుని యొక్క కృప. ఆయన కృప మనలో కార్యం జరిగించటం వలన పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నటువంటి మనలో ఉన్న ఆయన కృపను ఉపయోగించి మనలను పాపములో నుండి పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు. దీన్నే మనము క్రీస్తు యొద్దకు మెట్లు పద్దెనిమిదవ పేజీలో మనము చూస్తూ ఉన్నాము. The ladder is something you will be leaning on. కనుక మనము విశ్వాసం ద్వారా యేసు ప్రభు అనేటువంటి ఈ నిచ్చెనను ఆనుకొని ఉండాలి. ఆ నిచ్చెనను పట్టుకుని మనము వేలాడాలి. ఆ నిచ్చెనతో మనము పెనవేసుకుపోవాలి. ఆ నిచ్చెననే మన ప్రాణంగా, ఊపిరిగా, సర్వస్వంగా మనము ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకంటే ఆ నిచ్చెన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి సూచనగా ఉన్నది. కనుక మన ప్రతి నిర్ణయంలోనూ, ప్రతి క్రియలోనూ మనల్ని మనము దేవునికి అప్పగించుకుని ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క కర్ర ఎక్కుకుంటూ ఈ క్రైస్తవ జీవితంలో మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. మనకంటూ ఎటువంటి కోరికలు, లోకాశలు, శరీరేచ్ఛలు అనేటువంటివి వాటన్నిటినీ కూడా విడిచిపెట్టుకుని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి అప్పగించుకుని మనము మన కన్నులు ఆయన మీద పెట్టుకుని ఆయన బలమైనటువంటి చేయి పట్టుకుని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు మనము ఎక్కాలి. ఆయన చేయి పట్టుకుని ఎక్కాలి. ఆయనే ఎక్కిస్తాడు. మన సొంత శక్తితో ఈ నిచ్చెనను మనము ఎక్కలేము. కనుక మనము ఈ లోకానికి, శరీరానికి సంబంధించినటువంటి ఈ బంధాలను విడిచిపెట్టుకుని పాపానికి సంబంధించినటువంటి కోరికలను, ఆశలను వాటన్నిటిని కూడా ఆ ప్రభు చేతిలో అప్పగించుకుని మనము ఆధ్యాత్మికమైనటువంటి ఒక సహకారంతో, అంటే దేవుని కృప మనలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తూ ఉన్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవునితో మనము సహకరించాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మన హృదయంలో నివసిస్తూ మనలను ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఆయన ఎక్కిస్తాడు. అంతేకాదు, ఆయన పరిశుద్ధ దూతలు మనకు సహాయం చేస్తారు. సంఘానికి సాక్ష్యాలు ఆరవ వాల్యూము నూట నలభై ఎనిమిదవ పేజీలో ఈ తలంపులను మనము చూస్తాము. ఇంకొక పోలిక దేవుడు ఉపయోగించేటువంటిది, దేవుడు మనలో ఉన్నాడు అనేటువంటి ఈ మర్మాన్ని వివరించేటువంటి మరొక ఒక పోలిక గోల్డెన్ చైన్ ఆఫ్ సాల్వేషన్. ఇది రోమా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పైలో ఉన్నది. దీన్నే తెలుగులో రక్షణ సువర్ణ గొలుసు అంటారు. ఇందులో దేవుని యొక్క కృపను బట్టి దేవుని యొక్క సర్వజ్ఞానంలో మనలను ఆయన ముందుగా ఎరగటం అనేటువంటిది ఒకటి. ఆ తర్వాత ఆయన భవిష్యత్తు జ్ఞానాన్ని బట్టి, ఆయన సర్వజ్ఞానాన్ని బట్టి మనలను ముందుగా నిర్ణయించటం అనేటువంటి ఒక అనుభవం. మూడవది రక్షణలోనికి పిలుచుట. ఆ సర్వజ్ఞానాన్ని బట్టి మనలను దేవుడు ఆయన రక్షణలోనికి పిలుస్తూ ఉన్నాడు. ఆయన మనలను పిలిచినప్పుడు విశ్వాసం ద్వారా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ బలియాగమును నమ్ముకోవటం వలన, ఆయన చిందించిన పరిశుద్ధ రక్తమును ఆశ్రయించుకోవటం వలన మనము నీతిమంతులుగా తీర్చబడతాము.
గత పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. మనము ఇంతకుముందు ఎన్నడూనూ పాపం చేయనటువంటి విధంగా తండ్రి ఎదుట మనము నిలవబడతాము. ఆయన మనలను నీతిమంతులుగా అంగీకరిస్తాడు, నీతిమంతులుగా ఎంచుతాడు, నీతిమంతులుగా తీర్చుతాడు. దీన్ని ఇంగ్లీష్లో జస్టిఫికేషన్ అని అంటారు. విశ్వాసం ద్వారా నీతిమంతులుగా ఎంచబడటం అనేటువంటి అనుభవం ఇందులో ఉన్నది. ఆ తర్వాత నీతిమంతులుగా చేయబడటం, ఆ తర్వాత ప్రభు రాకడలో మహింపరచబడటం అనేటువంటి అనుభవాలు అన్నీ కూడా మనము ఈ సువర్ణ గొలుసులో, రక్షణ సువర్ణ గొలుసులో మనము చూడొచ్చు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై వచనం, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను అనేటువంటి ఈ అనుభవం ఉన్నపాటున ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మన మలిన వస్త్రాలను ఆయన తీసివేసి ఆయన పరిపూర్ణమైనటువంటి నీతి వస్త్రంతో మనలను ఆయన ధరింపచేసి ఇంతకుముందు ఎన్నడూనూ పాపం చేయనటువంటి విధంగా ఆయన మనలను అంగీకరిస్తాడు. ఇది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనలో నివసించడం వలన ఆయన నీతిని మనలో ఆయన నెరవేరుస్తాడు. అందుచేత మనము ఆయనను మన హృదయంలో నివసించడం ద్వారా ఈ గొప్ప రక్షణ కార్యము నెరవేరుతుంది అనేటువంటిది చాలా గొప్ప మర్మం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరొక పోలిక ద్రాక్షవల్లి తీగెలు అనేటువంటిది కూడా మనము ప్రస్తావించుకున్నాము. యేసు ప్రభు అన్నాడు, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగెలు. మీరు నాయందు నివసించితేనే తప్ప మీరు ఫలించలేరు అని దేవుడు అన్నాడు. యోహాను పదిహేనవ అధ్యాయం ఐదవ వచనంలో, ద్రాక్షవల్లిని నేను, తీగెలు మీరు, ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. అనంతమైన విశ్వానికి సృష్టికర్త, సర్వశక్తుడు, సర్వజ్ఞాని ఒకే సమయంలో అన్ని చోట్ల ఉండగలిగినటువంటి వాడు, కాలానికి స్థలానికి అతీతమైనటువంటి దేవుడు, ఆకాశ మహాకాశాలు పట్టనటువంటి ఆ దేవుడు మానవుని యొక్క హృదయంలో నివసించటం అనేటువంటిది ఇది ఎప్పటికీ ఎప్పటికీ మనకి అర్థం కానిటువంటి విషయం. దాన్ని కొంతవరకు అర్థం చేసుకోవటానికి ఈ పోలికను, ఈ సాదృశ్యాన్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. యోహాను పదిహేను నాలుగులో నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగే ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. మనము ఆత్మఫలములను ఫలించాలి. ఆ ఆత్మఫలములను ఫలించటమే దేవుని యొక్క గుణశీలమును పరిపూర్ణంగా మనలో నెరవేర్చటం. అదే పరలోకానికి యోగ్యత, నిత్య జీవానికి యోగ్యత. అది మన సొంత శక్తి వల్ల జరగదు. నాకు వేరుగా మీరు ఏమీయూ చేయలేరు. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగెలు. మీరు చేయవలసింది నా యందు విశ్వాసముంచి నాలో నిలిచి ఉండటం. అప్పుడు నేను మీలో నిలిచి ఉంటాను. నా శక్తి, నా శిలువ యొక్క ప్రయోజనాలు, నా బలము, నా జ్ఞానము, నా నీతి, నా పరిశుద్ధత, నా పవిత్రత, పరిపూర్ణత అంతా కూడా మీలో భాగమైపోతుంది. ఈ ద్రాక్షవల్లిలో ఉన్నటువంటి ఆ పోషకాహారాలు ఆ తీగలోకి, ఆ కొమ్మలోకి ఎలాగైతే ప్రసరిస్తాయో అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులో మనము నిలిచి ఉండటం ద్వారా, ఆయన మనలో నివసించటం ద్వారా, ఆయన శక్తి, ఆయన పరిశుద్ధత, పరిపూర్ణత, ఆయన నీతి అంతా కూడా పరిశుద్ధాత్మ కార్యము ద్వారా మనలో ప్రవహిస్తాయి. అప్పుడు మనము ఫలిస్తాము. మన సొంత శక్తితో, ప్రయత్నాలతో ఆత్మ ఫలములను ఫలించలేము. మరొక పోలిక ఇక్కడ దేవుడు ఉపయోగించేటువంటిది, యేసు ప్రభువు ఒక నిర్మాణమునకు లేకపోతే ఒక బిల్డింగ్కు, ఒక కట్టడానికి పునాది. మనము ఆ కట్టడము, సంఘము అనేటువంటి ఆ కట్టడంలో సజీవ రాళ్లము అనేటువంటి ఒకటో పేతురు రెండవ అధ్యాయం నాలుగు నుండి ఆరులో, ఎఫెసీ రెండు పంతొమ్మిది నుండి ఇరవై రెండులో మనము చూస్తాం.
ఒకటో పేతురు రెండు నాలుగులో మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చి నా వారము. కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే మూలరాయి, ఆయనే మన పునాది, మనము ఆయన మీద కట్టబడాలి అనేటువంటి అనుభవాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథంలో వివరిస్తూ ఉన్నాడు. ఈ చర్చికి పునాది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే, సంఘమునకు పునాది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. ఇక ఆయన తప్ప వేరే పునాది లేదు. ఆయనే ఆదియందు వాక్యమైనటువంటి వాడు, వాక్యము దేవుడైనటువంటి వాడు. ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్య నివసించాడు. కనుక ప్రతి మాటలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రత్యక్షమై ఉంటాడు. కనుక ఆ వాక్యమును చదవటం ద్వారా, ఆ వాక్యమును మన హృదయంలోనికి అంగీకరించడం ద్వారా, ఆ వాక్యమునకు లోబడటం ద్వారా, ఆ వాక్యమును, వాక్యములో ఉన్నటువంటి సత్యమును, దేవుని తలంపులను మనలో నెరవేరుస్తాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఒకటో పేతురు రెండో అధ్యాయం ఐదో వచనం, మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ మందిరమునకు పునాది. మనము విశ్వాసులందరూ కూడా ఆ మందిరంలో సజీవమైనటువంటి రాళ్లలాగా ఆయన కడుతూ, ఒకటో పేతురు రెండు ఆరు, ఎలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. ఆయనే మూలరాయి. మూలరాయి మీదే మిగిలిన రాళ్ళన్నీ కూడా అమర్చబడతాయి, అవి కట్టబడతాయి, బలముగా ఉంటాయి. కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం ద్వారా మనము ఈ విధంగా ఆయనలో కట్టబడతాము. కనుక ఈ సాదృశ్యాలన్నిట్లో కూడా మనము యేసు ప్రభువుతో కూడా సంయోగం కలిగి, ఏకత్వం కలిగి ఉన్నప్పుడు ఆయన నీతి మనలో నెరవేరుతుంది. అప్పుడు మనము నిత్య జీవానికి, పరలోకానికి సంబంధించినటువంటి యోగ్యతను మనము పొందుతాము.
మనము తరువాత ఏక శరీర సంయోగం అనేటువంటి మర్మమును గురించి నేర్చుకుందాము. తర్వాత వర్తమానంలో ఈ మహామర్మం గురించి నేర్చుకుందాం. ఇది అత్యంత సన్నిహితమైనటువంటి పోలిక. ఉన్న పోలికలన్నిట్లో కూడా ఇది అత్యంత మర్మమైనటువంటి పోలికగా ఉన్నది. ఏక శరీర సంయోగం, క్రీస్తుతో ఏక శరీర సంయోగ మర్మం అనేటువంటి one flesh union with Christ అనేటువంటి గొప్ప మర్మం గురించి మనం నేర్చుకుందాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సాక్షాత్తు దేవుడు మనలో నివసించటం, మనం ఆయనలో నివసించటం, తద్వారా ఆయన గుణశీలం మనలో ప్రతిఫలించటం అనేటువంటిది ఇది చాలా గొప్ప మర్మం. ఇది యేసు ప్రభుతో మనకున్నటువంటి ఏకత్వము లేకపోతే సంయోగము. అలా ఉన్నప్పుడే మనము యేసు ప్రభు యొక్క గుణశీలమును అనేటువంటి ఆత్మ ఫలములను ఫలించగలము. ఇంకా కొద్ది కాలంలో ఆ ప్రభువు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ ఆత్మ ఫలములను మనము ఫలించి ఆ నిత్యజీవంలో చేరునట్లుగా, దేవుని రాజ్యములో మనము ప్రవేశించినట్లుగా ఆ ప్రభువే మనందరికి కూడా సహాయం చేయనుగాక. ఆ ధన్యతను భాగ్యమును దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు ప్రభువా. ఈరోజు అనేకమైనటువంటి పోలికలు సాదృశ్యాల ద్వారా ప్రభువా, మీరు సర్వశక్తుడైనటువంటి దేవుడవు, సర్వ విశ్వానికి సృష్టికర్త అయినటువంటి దేవుడవు, మా హృదయంలో, మానవ హృదయంలో వచ్చి నివసించటం ఇది ఎంత గొప్ప ధన్యతో, ఇది మీరిచ్చినటువంటి గొప్ప వరము తండ్రి, గొప్ప ధన్యత, గొప్ప భాగ్యము ప్రభువా. మమ్మల్ని మేము సిద్ధపరుచుకుని ఉన్నపాటున పశ్చాత్తాపంతో మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మా హృదయంలో అనుక్షణము, ప్రతి క్షణము, ప్రతిరోజు, ప్రతి అనుభవంలో మిమ్మలను మాలోనికి ఆహ్వానించుకుని మాలో నిలుపుకొని పరిశుద్ధాత్మ ద్వారా మీ నీతిని, మీ పరిశుద్ధతను, మీ పరిపూర్ణతను మేము ధరించుకుని ప్రభువా, మీ ఎదుట నీతిమంతులుగా ఎంచబడి, నీతిమంతులుగా చేయబడి మీ నిత్యరాజ్యానికి మేము యోగ్యులము అగునట్లుగా తండ్రి, అయోగ్యులమైనటువంటి మమ్ములను ప్రభువా యోగ్యులుగా చేసి మాలో నివసించి మీ గుణశీలమును పరిపూర్ణంగా ప్రతిఫలించి ప్రభువా, మీ రాకడకు రాజ్యానికి మమ్మలను సిద్ధపరుచుతురని ఈ విజ్ఞాపనలు మా ప్రభు అయినటువంటి యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.